నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్ర రెడ్డి అండి. మరి తొలిసారిగా మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. 2022 తర్వాత 2024 ఫిబ్రవరి తర్వాత 2024 అక్టోబర్లో జరిగినటువంటి అన్ని టెట్ ప్రశ్నాపత్రాల్లో మన శ్రీ కృషి పబ్లికేషన్స్ తెలుగు మెటీరియల్ ద్వారా స్వయంగా నేనే రాసినటువంటి పుస్తకం ద్వారా 100% మనకి మార్కులు రావడం అనేది జరిగిందండి. మరి కొంతమంది అభ్యర్థులు సార్ కంటెంట్ అవసరం లేదు, ఓన్లీ గ్రామర్ అనే దాన్ని వ్యాకరణాన్ని సపరేట్గా విడుదల చేసి మీరు ఏమైనా అరేంజ్ చేయగలరా అని అంటే ఈ విషయాన్ని చాలామంది అడిగారండి. మరి అందరి కోసం ఇక్కడ ఓన్లీ వ్యాకరణం అండి. మరి ఓన్లీ వ్యాకరణాన్ని మీకు ఇక్కడ అందించడం అనేది జరుగుతుంది. సార్ ఓన్లీ వ్యాకరణం తీసుకోవడం వల్ల ఏంటంటే వ్యాకరణం అనేది స్థిరంగా ఉన్నటువంటి అంశం కాబట్టి ఎప్పటికీ కూడా మార్పులు జరగవు కాబట్టి ఈ పుస్తకాన్ని మీరు తీసుకోవచ్చండి. మీరు ఇంతకు ముందు ఏ పుస్తకం తీసుకున్నా తెలుగు వ్యాకరణం సంబంధించి ఆ పుస్తకాలకు మించిన ఎగ్జాంపుల్స్, అదేవిధంగానే మీకు సరళ సులభంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగిందండి. సో ఏదైనా ఒక టాపిక్ ఇచ్చేసి హాఫ్ పేజీలో అది క్లోజ్ అనే విధంగా కాకుండా సంపూర్ణంగా 100% DSCలో మార్క్స్ వచ్చే విధంగా ఈ తెలుగు వ్యాకరణ పుస్తకాన్ని రూపొందించామండి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ కూడా భాషా భాగాల నుంచి చివర ఉన్నటువంటి ఛందస్సు, అర్థ విపరిణామం వరకు ప్రతి ఒక్క టాపిక్ను ఇందులో యాడ్ చేయడం అనేది జరిగిందండి. అలా యాడ్ చేయడమే కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ని ఇక్కడ మీకు క్లియర్గా పొందుపరచడం కూడా జరిగిందండి. మరి ఇక్కడ 1000కి పైగా మనకు ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఈ ప్రతి టాపిక్, అది వర్ణమాల కానీ, సందులు కానీ, సమాసాలు కానీ, అలంకారాలు కానీ, ఛందస్సు కానీ, వాక్యాలు కానీ, ఇలా ఏ టాపిక్ తీసుకున్నా కూడా ప్రతి టాపిక్ సంబంధించి ప్రత్యేకంగా ఆ టాపిక్ వైజ్ మళ్ళీ ఇక్కడ మీకు ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఇందులో మీకు పెట్టడం అనేది జరిగిందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497, అదేవిధంగానే 9182881240 అండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్, దానికి సంబంధించి ఏంటమ్మా అంటే ఇక్కడ 150 రూపీస్కి ఈ పుస్తకం అనేది అందించడం జరుగుతుందండి. సార్ మళ్ళీ పోస్టల్ ఛార్జెస్ ఏమైనా అదనంగా తీసుకుంటారా అంటే పోస్టల్ ఛార్జెస్ కూడా అదనంగా తీసుకోవడం అనేది జరగదండి. ప్రజెంట్ ఉన్నటువంటి కొరియర్ ఛార్జెస్తో పోల్చుకుంటే ఆ బుక్ కాస్ట్ అనేది మీకు ఒక మార్నింగ్ టైంలో తినటువంటి ఒక టిఫిన్ కాస్ట్ ఈక్వల్ అండి. ఎందుకంటే 70 రూపీస్ 80 రూపీస్ ఇప్పుడు ఒక బుక్కి డెలివరీ ఛార్జెస్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి మనకి ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కి ఆ పుస్తకం కూడా మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించండి.